జిబిఆర్ రియల్ ఎస్టేట్ అధినేతలు గోడే హరీష్, బంగారు ప్రసాద్ వంటి యువత సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం అభినందనీయమని ప్రత్తిపాడు సామాజిక ఆరోగ్య కేంద్రం సూపరింటెండెంట్ డాక్టర్ సౌమ్య మైకేల్ అన్నారు. ఈ సందర్భంగా మజ్జిగ చలివేంద్రాన్ని డాక్టర్ సౌమ్య మైకేల్ ప్రారంభించారు. అనంతరం డాక్టర్ సౌమ్య మైకేల్, మైరాల నాగేశ్వరరావు మాట్లాడుతూ వేసవి కాలం దృష్ట్యా ఎండలు ఎక్కువగా ఉండడంతో ఆసుపత్రికి వచ్చే గర్భిణీ స్త్రీలు, రోగులు డీహైడ్రేషన్కి గురి కాకుండా వివేకానంద సేవా సమితి చేస్తున్న సేవలను కొనియాడారు. ప్రతి మంగళవారం ప్రత్తిపాడు ప్రభుత్వ ఆసుపత్రిలో చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా దాతలు సహకరిస్తే గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం ఏర్పాటు చేస్తామని అన్నారు. ఈ మంగళవారం మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి దాతలైన గొడే హరీష్, బంగారు ప్రసాద్ని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో పోటు నాని, మద్దాల అంజి, బొల్లు మనోజ్ బాబు, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కొంచెం.
నీళ్ళ బకెట్ ఒకటి పెట్టండి కడగనాక. ఇంకో నీళ్ళతో బకెట్ ఒకటి పెట్టండి. బకెట్ బకెట్ పెట్టమ్మా.
తీసుకోండి, మొబైల్ కూడా తీసుకోండి.
ఏంటంటే నీళ్ళు ఎత్తే బకెట్.
నేను doctor V Soumya Michael, CHC Prathipadu superintendent. మరి మా సిహెచ్సి ప్రత్తిపాడుకి వివేకానంద ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం మరి గర్భిణీలు చాలా మంది ఇక్కడికి రావటం జరుగుతుంది కాబట్టి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ గర్భిణీలకి, పేషెంట్స్కి అందరికీ కూడా బటర్ మిల్క్, మజ్జిగ పంపిణీ ఫ్రీగా అందరికీ పంచిపెట్టడం జరుగుతుంది. దాంతోపాటు కొన్ని ఫ్రూట్స్, అలాగే బిస్కెట్స్, బ్రెడ్, వాళ్ళకి కావాల్సినటువంటి సేవా భావంతో వాళ్ళు ఇలా మంచి కార్యక్రమం ఇలా కంటిన్యూ చేయటం అనేటువంటిది చాలా అప్రిషియేట్ చేయొచ్చు. Service to mankind is service to God అంటారు కదా. అలాగే మరి ప్రతి వారం ఒక్కొక్క డోనర్ కూడా దాన్ని ఇన్స్పైర్ అయ్యి ముందుకు రావటం అనేటువంటిది చాలా అప్రిషియేట్ చేసేది. మరి ఈ వారం హరీష్ గారు అలాగే ప్రసాద్ గారు రావటం, ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్స్ అందరికీ కూడా గర్భిణీలకి బటర్ మిల్క్ పంపిణీ చేయటం, ఇంత ఎండల్లో మరి డీహైడ్రేట్ అవుతూ ఉంటారు కదా, అలాంటిది వడదెబ్బ ఎండదెబ్బ లేకుండా ఇలాంటి చల్లటి పానీయాలు ఇవ్వటం, ఫ్రీగా ఇవ్వటం అనేటువంటిది చాలా మంచి కార్యక్రమం. మరి మా తరపున అందరికీ కూడా thank you. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించాలని కోరుకుంటూ thank you.
మజ్జి క్యాంపు ప్రతి మంగళవారం మజ్జి క్యాంపు పెడడం జరుగుతుంది కాబట్టి ఇది మూడో వారం. ఈ మూడో వారం మజ్జి క్యాంపుకి హరీష్ గారు, ప్రసాద్ గారు దాతలు, అలాగే ఇంకా వచ్చే వారం కూడా దాతలు ముందుకు వచ్చి సహకరించవలసింది కోరుతున్నాం. అలాగే భోజనాల ఏర్పాట్లు కూడా అనుకుంటున్నాం. భోజనం పెట్టి దాతలు కూడా ఎవరైనా ఉంటే మాకు స్పందింతే ఈ గర్భిణీ స్త్రీలకి ఏదో ఒకటి, ఒక ఫుడ్స్ అవ్వచ్చు, ఫుడ్ అవ్వచ్చు, ఏదో ఒకటి మీ దాతల సహకారంతో పెట్టాలనే ఒక ఆలోచనతో ఉన్నాం. దీనికి దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం.